ఎక్కడైనా దున్నితే దుమ్ము రేగుతుంది, కానీ అక్కడ మాత్రం వజ్రం దొరుకుతుంది. ప్రతి చోట తొలకరి వానలో విత్తనాలు మొలకెత్తితే అక్కడ మాత్రం వజ్రాలు మొలకెత్తుతాయి. ఎక్కడైనా చేలల్లో కలుపు తీస్తే అక్కడ మాత్రం కలిసి వజ్రాలు తీస్తారు. తొలకరి జల్లులతో పొడిమి తల్లి పులకించగానే రాయలసీమలో వజ్రాల కోసం అన్వేషణ మొదలవుతుంది. అసలు వజ్రాలు దొరికే ప్రాంతాలేంటి? ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది?
కుప్పలు పోసి వజ్రాలు అమ్మిన నేల, తొలకరి జల్లులతో వజ్రాలు మెరిసే నేల. శ్రీకృష్ణదేవరాయల నుంచి ఇప్పటి వరకు అసలు వజ్రాలు ఎందుకు దొరుకుతాయి? వజ్రాలు దొరకడం వెనక కారణమేంటి? ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరముందా? వజ్రాల వేటపై జరుగుతున్న చర్చ ఏంటి? రాయలసీమ రతనాల సీమ. నిజమే, వజ్రాలు మొలిచే నేల ఇది, వజ్రాలు తేలే నేల ఇది. వర్షం పడితే పొలాల్లో పంట సాగు కోసం దుక్కిదున్నుతారు. అయితే అక్కడ వర్షం పడిందంటే చాలు, గ్రామాలకు గ్రామాలు పిల్లా జల్లా అంతా చేలల్లో వజ్రాల వెతుకులాట ప్రారంభిస్తారు. ఏటా జరిగేదే ఇది. రాయలసీమ మూడు జిల్లాల్లో ఏటా వానాకాలంలో యాభై నుంచి అరవై వజ్రాలు దొరుకుతాయని అంచనా. కర్నూలు, అనంతపురం జిల్లాల సరిహద్దుల్లోని పంట పొలాల్లో వజ్రాలు లభించడం కామన్గా మారింది. రాష్ట్రంలోని గుంటూరు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం లాంటి ప్రాంతాల నుంచి వజ్రాల వెతుకులాట కోసం జనాలు ఇక్కడికి తరలివస్తుంటారు. ఏటా తొలకరి జల్లులు పడగానే జనం వేయికళ్లు చేసుకుని పొలాల వెంట వజ్రాల కోసం వెదుకుతుంటారు. నిజానికిది ఇప్పుడు మాత్రమే జరుగుతోంది కాదు. శ్రీకృష్ణదేవరాయల కాలం నుంచి వజ్రాల కోసం వేట జరుగుతూనే ఉంది. ఇప్పటికీ ఆ డైమండ్ లెగసీ కంటిన్యూ అవుతూనే ఉంది. నిజానికి వజ్రాలు అనగానే తెలుగు రాష్ట్రాల పేరే ప్రముఖంగా వినిపిస్తుంది. ప్రపంచ ప్రఖ్యాత కోహినూర్ వజ్రం తెలుగు నేలపైనే లభించింది. గుంటూరు జిల్లా కొల్లూరు ప్రాంతంలో కోహినూర్ డైమండ్ దొరికింది. విజయనగర సామ్రాజ్య కాలంలో వజ్రాలను కూరగాయల్లా కుప్పలుగా పోసి అమ్మేవారని చరిత్ర చెబుతోంది. ఆ సమయంలో రాయలసీమ ప్రాంతం విలువైన రాళ్లకు కేరాఫ్గా ఉండేది. వందల ఏళ్లు గడిచింది. అయితే ఇప్పటికీ ఆ నేలలో వజ్రాలు తొలకరి కురిసినప్పుడు పైకి వస్తుంటాయి. కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లోని జొన్నగిరి, ఎర్రగుడి, పెరవలి, గిరిగెట్ల, తుగ్గలి, మద్దికెర, అగ్రహారం, పగిడిరాయి, రాతన కొత్తూరు, బసినేపల్లి, గిరిగెట్ల, అమీనాబాదు, రాతన గ్రామాలు వజ్రాల వేటకు ఫేమస్ అయ్యాయి. ఆ గ్రామాల భూముల్లో ఏటా వర్షాకాలంలో వజ్రాలు దొరుకుతూనే ఉన్నాయి. అదృష్టం కొద్దీ ఎవరికైనా విలువైన వజ్రం దొరికిందంటే చాలు, ఆ ఇంటి దశ తిరిగినట్లే.
జొన్నగిరి గ్రామంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఓ రైతుకు రెండున్నర కోట్ల విలువైన వజ్రం దొరికింది. రెండు వేల ఇరవై రెండులో కోటిన్నర విలువైన వజ్రం ఒకరికి, నలభై లక్షల వాల్యూ పలికిన డైమండ్ మరొకరికి లభించింది. ఇలా ఏటా ఎవరికో ఒకరికి దొరుకుతూనే ఉంటుంది. దీంతో జొన్నగిరితో పాటు పెరవలి గ్రామాల్లో చిన్న చిన్న గదులు అద్దెకు తీసుకునైనా సరే జనాలు వజ్రాలు వెదుకుతుంటారు. అంత స్తోమత లేనివారు దేవాలయాల్లో రాత్రిపూట నిద్రపోయి పగలు పొలాల వెంట వజ్రాల కోసం వేట మొదలు పెడతారు. ఇరవై ఏళ్ల కింద గిరిగెట్ల గ్రామంలో దొరికిన వజ్రం మాత్రమే ప్రభుత్వ ఖజానాకు చేరింది. ఆ తరువాత ఎన్ని వజ్రాలు దొరికినా ప్రభుత్వపరం కాలేదు. ఎవరికైనా వజ్రం దొరికినట్టు తెలియగానే వ్యాపారులు ఇట్టే వాలిపోతారు. పెద్ద మొత్తంలో డబ్బు, బంగారమిచ్చి వజ్రాన్ని సొంతం చేసుకుంటారు. వజ్రం అసలు ధర తెలియక అమాయక జనాలు అయిన కాడికి అమ్ముకునే పరిస్థితి. తొలకరి జల్లులు కురిశాక భూమి పొరలు కాస్త క్లీనవుతాయి. అప్పుడు వజ్రాల కోసం వెదుకులాట మొదలవుతుంది. అయితే వజ్రాలు దొరకడం వెనక రకరకాల నమ్మకాలు జనాల్లో కనిపిస్తుంటాయి. విజయనగర చక్రవర్తి అయిన శ్రీకృష్ణ దేవరాయలు, అతని మంత్రి తిమ్మరసు కలిసి ఇక్కడున్న దేవాలయం దగ్గర వజ్రాలు, బంగారం, కొన్ని విలువైన రాళ్లతో కూడిన పెద్ద పెట్టె పూడ్చారని, అది పూడ్చేటప్పుడు పెట్టె కాస్త తెరుచుకుందని, అందుకే వర్షాలు పడుతున్నప్పుడు అందులోని విలువైన వజ్రాలు ఒక్కొక్కటిగా కనిపిస్తుంటాయని లోకల్గా నమ్ముతుంటారు. సిరువెళ్లి, మహానంది ప్రాంతాల్లో సుమారుగా నాలుగు కోట్ల వ్యాపారం జరుగుతుందని అంచనా. తుగ్గలి, మద్దికెర ప్రాంతాల్లో ఐదు కోట్లకు తగ్గకుండా వ్యాపారం నడుస్తుంది. ఇలా వచ్చిన డబ్బులతో రాత్రికి రాత్రే ధనవంతులుగా మారుతున్న వాళ్లు కూడా ఉన్నారు. కర్నూలు జిల్లా మాత్రమే కాదు, అనంతపురం, కడప, ప్రకాశంతో పాటు కర్ణాటకలోని బళ్ళారి ప్రాంతంలోని జనాలు కూడా ఇక్కడి వజ్రాల కోసం అన్వేషిస్తుంటారు. రాయలసీమ రతనాల సీమ అనే మాటకు దొరుకుతున్న వజ్రాలు అద్దంలా కనిపిస్తున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
తొలకరి జల్లు కురిస్తే ఇలా వజ్రాలు బయటపడడం దేశంలో మరే ప్రాంతంలో కనిపించదు. రాయలసీమ రతనాల సీమే కాదు, వజ్రాల సీమ కూడా అనిపిస్తోంది. అసలు ఇక్కడే వజ్రాలు ఎందుకు దొరుకుతున్నాయి? సైంటిస్టులు ఏం చెప్తున్నారు? వజ్రాల వేట కొనసాగుతున్న వేళ ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్న చర్చ ఏంటి? దీనిపై ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందా?
కింబర్లైట్ అనే ఒక రకమైన రాయి కారణంగా ఈ ప్రాంతంలో మాత్రమే వజ్రాలు దొరుకుతున్నాయి. భూమి లోపల క్యారెట్ ఆకారంలో ఉండే కింబర్లైట్ పైపుల్లో ఇది ఏర్పడుతుంది. భూమి అంతర్భాగంలో విస్ఫోటనం చెందినప్పుడు కింబర్లైట్ లావా ఈ పైపుల ద్వారా భూమి పైపొరలకు చేరుకుంటుంది. భూమి లోపల దాదాపు నూట యాభై నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్ల నుంచి ఇది ఉపరితలానికి చేరుకుంటుంది. భూమి మ్యాంటిల్ పొరలోని అవశేషాలు డైమండ్లను పైకి తీసుకొస్తుంది. కింబర్లైట్ లావా ఘనీభవించిన తరువాత డైమండ్ల చుట్టూ రాయిలా తయారవుతుంది. ఈ కింబర్లైట్ రాళ్లను ప్రాసెస్ చేసి వజ్రాలను వెలికితీస్తారు. ఉమ్మడి అనంతపురంలో అత్యధిక కింబర్లైట్ నిక్షేపాలు ఉన్నాయని పరిశోధకులు గుర్తించారు. మొత్తం నలభై ఐదు చోట్ల ఇవి ఉన్నట్లు తెలుస్తోంది. అనంతపురం జిల్లాలోని వజ్రకరూరు, దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో బ్రిటిష్ వారు డైమండ్ మైనింగ్ చేసినట్లు ఆధారాలు ఉన్నాయి. వర్షాలు, వరదలు వచ్చినప్పుడు కింబర్లైట్ రాళ్లు కోతకు గురవుతాయి. ఆ తరువాత అందులో ఉన్న డైమండ్లు బయటపడతాయి. ఇక వజ్రాల వేటకు రాయలసీమకు శతాబ్దాల అనుబంధముంది. కృష్ణదేవరాయల కాలంలోనూ ఇక్కడ వజ్రాల కోసం తవ్వకాలు జరిగేవి. నదీ తీర ప్రాంతాలు, గనుల నుంచి భారీగా వజ్రాలు సేకరించారు. విజయనగర సామ్రాజ్యానికి అపార సంపద ఇక్కడ్నుంచే దక్కింది. శతాబ్దాలుగా వజ్రాల కోసం మైనింగ్ అంతో ఇంతో తగ్గినట్లు కనిపిస్తున్నా కాలానుగుణంగా వర్షాలు నేలలోని చిన్న చిన్న రాళ్లను బహిర్గతం చేస్తున్నాయి. ఏటా యాభై నుంచి అరవై వజ్రాలు దొరుకుతున్నా ఆ అమ్మకాలను కంట్రోల్ చేయడానికి ఎలాంటి యంత్రాంగం లేదు. మధ్యవర్తుల సహాయంతో వజ్రాల వ్యాపారులు డీల్స్ కుదుర్చుకుంటున్నారు. కొంతమంది వ్యాపారులు అమాయకులను మోసం చేస్తున్నట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. ఒకరికి వజ్రం దొరికిందనగానే చాలామంది ఈ ప్రాంతాలకు చేరుకుంటున్నారు. అదృష్టవశాత్తు వజ్రాలు దొరికిన కొంతమంది వ్యాపారుల చేతిలో మోసపోతున్నారనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. న్యాయమైన ధరను నిర్ధారించడానికి, రైతులను దోపిడీ నుంచి రక్షించడానికి ప్రభుత్వ జోక్యం అవసరమనే వాదన స్థానికుల్లో వినిపిస్తోంది.